నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను కళ్యాణి ఆపద్ంధవుడు అనాథ రక్షకుడు ఏ నగరం శ్రీ శ్రీదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి భక్తి పారవస్యం పొందండి ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నగరం మండలం కాకినాడ జిల్లా మాదక ద్రవ్యాలపై తిరుగుబాటుగా కదిలివస్తున్న అభ్యుదయ సైకిల్ యాత్ర మంగళవారం అనకాపల్లి చేరుకుంది స్థానిక మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీకి అనకాపల్లి శాసనసభ్యులు కొనతాల రామకృష్ణ స్వాగతం పలికి యువతను మాదక ద్రవ్యాలు ఎంత నిర్వీర్యం చేస్తున్నాయో తెలిపారు అనంతరం టీఏజీ ప్రారంభించిన సైకిల్ ర్యాలీలో ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణతో కలెక్టర్ విజయ్ కృష్ణన్ డీఎస్పీ శ్రావణి నియోజకవర్గ ఇన్ఛార్జు పీలా గోవింద సత్యనారాయణ టీడీపీ నాయకులు దాడి రత్నాకర్ పాల్గొని అందరినీ ఉత్సాహపరిచారు ర్యాలీ మార్కెట్ యార్డ్ నుండి నాలుగు రోడ్ల జంక్షన్ వరకు సాగింది విద్యాపలు ఎంతమంది మీ స్టూడెంట్స్ తో ఒప్పుడుగా వ్యవహరిస్తున్న వాళ్ళని మిల్లు వెంటనే సప్లై చెప్పాలి పెట్టి వాళ్ళు నిర్వహించడానికి వైద్యులు కాకుండా ఉండే విధంగా మన ప్రతి కూడా సమాజంలో కూడా చూస్తూ ఉన్నారు ఏంటంటే ఇది చాలా విస్తృతంగా అయితే పిల్లలు భవిష్యత్ రాష్ట్రం అయిపోతుంది ఉంది తల్లిదండ్రులు రోజులను పడుతున్నారు ఒకరి నుంచి ఒకరు దర్శనం సమస్యలు వెళ్తా ఉన్నారు ఈ ప్రతి సంవత్సర సంవత్సరాల్లో సుమారు రెండు వందల ఈ దర్శనాలకు వీళ్ళకి అధిక కాగుతుంది ఇది సామాజిక సంపద తీసుకొని ప్రతి ఒక్కరూ పిల్లలే కాకుండా తల్లిదండ్రులు విద్యార్థులు అదేవిధంగా ఉపాధ్యాయులు అధికారులు కూడా తందిగా చేస్తే అవుతుంది విజయవంతంగా ఈ ఓపెన్ సంవత్సరాల్లో ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఈ సెల్ పెట్టి ఒక ఈ సెల్ సపరేట్ గా ఏర్పాటు చేసుకొని ఒకప్పుడు అందకంగా మన ఆంధ్ర రాష్ట్రం తీరుంటే మధ్యాంధ్రప్రదేశ్ గా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పాటు సిద్ధపడినట్టుగా ఉంది మన ఏజెన్సీ ప్రాంతంలోనే అవుతూ ఉంటే లీగల్ డిపార్ట్మెంట్ అజ్ఞాత పథకాలు ఉపయోగించి అవన్నీ కూడా అడుగంటే కార్యక్రమాలు ఏదంటే అవుతున్నారో అది సామాజిక బాధ్యత మన కోసం కూడా ఎంతైనా అవసరం ఈ కార్యక్రమానికి ఉద్యమ అందరూ కూడా చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర మాదక ద్రవ్యాలపైన దండయాత్ర అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ నెల పన్నెండవ తారీఖున పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది ఈ యాత్ర దాదాపుగా థౌజండ్ కిలోమీటర్స్ కవర్ చేసి ఇచ్చాపురంలో ముగుస్తుంది ఈరోజు ఏడవ రోజు చాలా దిగ్విజయంగా యాత్ర సాగుతుంది దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలకి అంటే మరీ ముఖ్యంగా యువతకి ఒక సందేశాన్ని ఇవ్వాలి మాదక ద్రవ్యాల వల్ల జరుగుతున్నటువంటి నష్టాలు దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు యువత వారి కుటుంబం సమాజం ఏ విధంగా అయిపోతుంది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉన్నటువంటి ఈ సమస్యలు మాదక ద్రవ్యాల యొక్క సమస్యలు వాటిని అరికట్టడంలో సమాజం కుటుంబం బంధుమిత్రులు స్నేహితులు మరీ ముఖ్యంగా యువత ఎలా పార్టిసిపేట్ చేయాలి అనేటువంటి దాన్ని సమాజంలోకి తీసుకెళ్లడం కోసం అని చెప్పి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది దీనిలో భాగంగా ప్రతిరోజు కూడా పోలీస్ అధికారులు అదేవిధంగా యూత్ ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కలిసి ప్రతిరోజు దాదాపుగా పదహైదు నుంచి ఇరవై కిలోమీటర్లు రోడ్డు మార్గాన సైకిల్ యాత్ర చేసుకుంటూ వెహికల్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ జిల్లాల్లో కవర్ చేస్తూ అక్కడ మార్గ మధ్యలో వచ్చేటువంటి స్కూల్స్ కాలేజెస్ అదేవిధంగా హాస్టల్స్ దాంతో పాటు గ్రామాలు వార్డులు టౌన్లో ప్రజలతో మమేకమై వారితో ఈ మాదక ద్రవ్యాల యొక్క సమస్యల గురించి చర్చిస్తూ దాని మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు దాంట్లో ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని వారికి గుర్తు చేస్తూ ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఎవరైతే మాదక ద్రవ్యాలకు బానిసులయ్యి అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాల యొక్క అక్రమ రవాణాలోనూ డిస్ట్రిబ్యూషన్లోనూ పాల్గొని జైలు పాలవుతున్నారో దాని ద్వారా వచ్చేటువంటి అనర్థాలు ఎవరైతే దీంట్లో పాల్గొని తదుపరి ఈ క్రైమ్ నేరాలకు పాల్పడుతూ చాలా సందర్భాల్లో ఈ మాదక ద్రవ్యాలకు బానిసలైనటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ బంధుమిత్రుల్ని అదేవిధంగా స్నేహితులను కూడా కొట్టడం చంపడం అనేటువంటి కార్యక్రమాలు కూడా మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం వీటన్నిటి నుంచి సమాజాన్ని రక్షించడంతో పాటు యువత మరీ ముఖ్యంగా ఈ దేశానికి రేపు ఎంతో వెనుముగా నిలబడాల్సినటువంటి యువతని వీటి బారి నుంచి కాపాడడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం దీంట్లో ప్రజల యొక్క మద్దతు ప్రజల యొక్క పార్టిసిపేషను కోరుతూ వారి యొక్క పార్టిసిపేషన్తో మరింతమందికి ఈ మెసేజ్ని చేరవేయచాలనేటువంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రోగ్రాం చాలా దిగ్విజయంగా సాగుతుంది ఇది ఒక ప్రజా ఉద్యమంలా ప్రజలందరిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఎవరిని కూడా వాటి బారిన పడకుండా ఉండేటువంటి విధంగా చేయడానికి పోలీస్ శాఖకు ప్రజలందరి యొక్క మద్దతు కావాలని వారి సహాయ సహకారాలు పూర్తిగా పోలీస్ శాఖ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా